ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించింది. అన్ని జిల్లాల్లో కలెక్టర్లు, MLAలు, స్థానిక ప్రజాప్రతినిధులు గ్రామ సభల్లో పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కాటకోటేశ్వరంలో సభలో పాల్గొన్న మంత్రి కందుల దుర్గేష్ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారానికి గ్రామ సభలు ఉపకరిస్తాయని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ అన్నారు. మంచువారిగూడెంలో BSNL ఏర్పాటు చేసిన 4G టవర్ను ప్రారంభించారు. బాపట్ల జిల్లా మార్టూరు మండలంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గ్రామసభ ప్రారంభించారు. పంచాయతీ వ్యవస్థ బలోపేతమే గ్రామసభల ఉద్దేశమని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. Tadikonda MLA Shravan Kumar, Kadiri MLA Kandikunta Venkataprasad, Gurazala MLA Yarapathineni Srinivasarao గ్రామసభల్లో మమేకమయ్యారు.
పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయడం కోసం ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒక నిర్ణయంలో భాగంగా ఈ రోజు ఈ గ్రామ సభ నిర్వహించుకున్నాం. అందుకు ముఖ్యంగా మనకి ఎంపీపీ గారు, ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, వార్డు మెంబర్లు, రాజకీయ నాయకులు అన్ని పార్టీల నుంచి ఈ రోజు వేదిక పైన మీతో మేము ఈ సమయం మీతో గడపడం. గ్రామాల్లో మనం ముఖ్యంగా ఒక 3-4 అంశాల పైన ఎక్కువగా మనం దృష్టి సారిస్తూ ఉన్నాం. రైతులు కాలువల గురించి చెప్పారు, అనుమతుల గురించి చెప్పారు, షట్టర్లు కూడా లేని పరిస్థితి గురించి వివరించారు. గ్రామాభివృద్ధి అనేది మనకు చాలా అవసరం.
ఇవాళ ఈ గ్రామ సభలు జరగడానికి కారణం ఏంటంటే అండి, అందరికీ జనాలకి ఏం కావాలి, రోడ్లైనా డ్రైనేజ్లైనా ఏం సమస్యలు ఉన్నాయి, అక్కడ గ్రామ సభలలో ప్రతి ఒక్క ఆఫీసరు, మండలాలకు సంబంధించిన ప్రతి ఒక్క ఆఫీసరు, ప్రతి డిపార్ట్మెంట్ ఆఫీసరు అక్కడ ఉంటారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా అక్కడ చెప్తే ఆ సమస్యలన్నీ కూడా తీర్మానం చేసి ఎమ్మెల్యే గారు గవర్నమెంట్కి పంపిస్తారు.